హోటల్కి వెళ్తాం. హోటల్కి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఏం చేస్తారు? హోటల్కి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఏం చేస్తారండి? నిద్రపోయి వస్తారా? హోటల్కి వెళ్ళి ఎవరైనా నిద్రపోయి వస్తారా? హోటల్కి వెళ్ళి లేకపోతే ఏమీ తినకుండా డబ్బులు కట్టి వస్తారా? హోటల్కి వెళ్ళి ఏం చేస్తారు? ఏదో ఒకటి తినటానికి వెళ్తారు. టిఫిన్ పొద్దున్నే టిఫిన్ హోటల్కి వెళ్తాం, టిఫిన్ చేసి వస్తాం. భోజనం హోటల్కి వెళ్తాం, భోజనం చేసి వస్తాం. అవునా? చేయకుండా నిద్రపోయి వస్తే వాళ్ళని ఏమంటారు? అలాగే మందిరమునకు వచ్చిన తరువాత వాక్యమును తీసుకోకుండా, ఈ జీవాహారమును తీసుకోకుండా వెళితే వాళ్ళని ఏమంటాం మనం? వాళ్ళని ఏమనాలి మనం? అర్థమవుతుందా? అలాగే హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయకుండా వచ్చిన ఏమంటామో, మందిరానికి వచ్చి ఈ జీవాహారాన్ని రెండు ముక్కలైనా చెవిని వేసుకోకుండా మెదడులో పెట్టుకోకుండా వెళ్తే వాళ్ళని కూడా అలాగే అంటాం. కాబట్టి మందిరానికి వచ్చాం కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కాబట్టి కొద్ది నిమిషాలు వాక్యాన్ని విందాం. స్తోత్రం చెప్పండి, రెండు చేతులెత్తి గడ్డగా చెప్పండి, హల్లెలూయా.